స్థిరాస్తి రంగ అభివృద్ధిపైన తెలంగాణ సర్కార్ స్పెషల్ ఫోకస్ పెట్టింది. ఇందులో భాగంగా హెచ్ఎండిఏ కొత్త ప్రణాళికలకు శ్రీకారం చుడుతోంది. హైదరాబాద్ పరిధిలో భారీగా నిర్మాణ రంగ యాక్టివిటీ పెరుగుతూ ఉండడంతో అనుమతులు ఆలస్యం కాకుండా మరిన్ని సౌకర్యాలు కల్పించేలా అడుగులు వేస్తోంది. నిర్మాణ రంగానికి ఇబ్బందులు లేకుండా ప్రస్తుతం ఉన్న జోన్లను డబుల్ చేసే యోచనలో ఉంది కొత్త సర్కార్.
హెచ్ఎండిఏపై తెలంగాణ సర్కార్ స్పెషల్ ఫోకస్. నగరవాసులకు మెరుగైన సేవలే లక్ష్యంగా మార్పులు. ప్రస్తుతం ఉన్న నాలుగు జోన్లను ఎనిమిది జోన్లకు పెంచే ప్రణాళికలు. స్థిరాస్తి రంగానికి ఊతమిచ్చేలా హెచ్ఎండిఏ చర్యలు. రాబోయే పదేళ్లలో భారీగా పెరగనున్న రియాలిటీ. పాలన సౌలభ్యం, వేగంగా అనుమతులిచ్చేలా ప్లాన్. హైదరాబాద్ మహానగరం రోజురోజుకు విస్తరిస్తోంది. వచ్చే ఐదు నుంచి పదేళ్లలో స్థిరాస్తి రంగం మరింత ఊపందుకోనుంది. కొత్త కొత్త పరిశ్రమలు మహానగరం దారిపడుతుండటంతో శివారు ప్రాంతాల్లోనూ అభివృద్ధి మరింత విస్తరించనుంది. ఈ క్రమంలో మౌలిక వసతుల కల్పన పెద్ద ఎత్తున జరగాల్సి ఉండడంతో హెచ్ఎండిఏ అందుకనుగుణంగా చర్యలు తీసుకుంటోంది. హైదరాబాద్ మెట్రోపాలిటన్ డెవలప్మెంట్ అథారిటీ ప్రస్తుతం ఏడు జిల్లాల్లో ఏడు వేల రెండు వందల ఇరవై ఎనిమిది చదరపు కిలోమీటర్ల పరిధిలో విస్తరించి ఉంది. మేడ్చల్, రంగారెడ్డి జిల్లాలోని కొంత భాగం, భువనగిరి, సంగారెడ్డి, సిద్దిపేట, మెదక్ జిల్లాలు దీని పరిధిలోకి వస్తాయి. ఎనిమిది వందల నలభై తొమ్మిది గ్రామాలు ఈ హెచ్ఎండిఏ మాస్టర్ ప్లాన్ పరిధి కింద ఉన్నాయి. ప్రధాన కార్యాలయంతో పాటు శంషాబాద్, మేడ్చల్, శంకర్పల్లి, ఘట్కేసర్ ప్రాంతాల్లో జోనల్ కార్యాలయాలు ఉన్నాయి. హైదరాబాద్తో పాటు హెచ్ఎండిఏ పరిధిలోని పట్టణాలు, మున్సిపాలిటీ కార్పొరేషన్ల పరిధిలో నిర్మాణ రంగం రోజురోజుకు పెరుగుతోంది. దీంతో ఆయా ప్రాంతాల్లో మౌలిక వసతులపై కూడా హెచ్ఎండిఏ ప్రణాళికలు రూపొందించి అమలు చేస్తోంది. స్థిరాస్తి రంగం పరుగులు పెట్టాలంటే ప్రభుత్వ పరంగా అనుమతుల ప్రక్రియ వేగవంతం కావాలి. ప్రస్తుతం ఉన్న నాలుగు జోన్ల నుంచి భారీగా దరఖాస్తులు వస్తుండటంతో సిబ్బందిపై పని ఒత్తిడి పెరుగుతోంది. ప్రస్తుతం నాలుగు జోన్లకు ఇరవై నుంచి ఇరవై ఐదు మంది వరకు పీఓలు, ఏపీఓలు, ఇతర సిబ్బంది పనిచేస్తున్నారు. దీంతో దరఖాస్తుల పరిశీలనలో జాప్యం జరుగుతోంది. కొన్నిసార్లు లేఅవుట్లు, భవనాల అనుమతుల కోసం కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తోందని దరఖాస్తుదారులు చెబుతున్న పరిస్థితి ఉంది. ప్రస్తుతం ఉన్న జోన్ల సంఖ్యను రెట్టింపు చేసి అదనపు సిబ్బందిని నియమించడం ద్వారా నిర్ణీత గడువులోనే లేఅవుట్లు, భవన నిర్మాణాల అనుమతులు ఇవ్వడం ద్వారా స్థిరాస్తి రంగానికి ఊపు తేవాలని ప్రభుత్వం ప్రణాళికలు రచిస్తోంది.
కోవిడ్ తరువాత హెచ్ఎండిఏ పరిధిలో రియల్ ఎస్టేట్ రంగం బాగా అభివృద్ధి చెందుతోంది. వేలాది లేఅవుట్లు, లక్షల సంఖ్యలో నిర్మాణాలు వస్తున్నాయి. ఇందులో పంచాయతీలు, కార్పొరేషన్లలో వెయ్యి చదరపు మీటర్లు, ఐదంతస్తుల వరకు మాత్రమే అనుమతులిచ్చే అవకాశముంది. మిగిలిన అన్ని దరఖాస్తులను హెచ్ఎండిఏనే పరిశీలించి అనుమతులు ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పటికే అనేక బహుళ అంతస్తుల భవనాలకు అనుమతులు ఇవ్వగా పలు ఫైళ్లు పెండింగ్లో ఉన్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం ఉన్న నాలుగు జోన్లలో పనిచేసే సిబ్బంది తక్కువగా ఉండటంతో ఫైల్స్ క్లియరెన్స్ చాలా ఆలస్యమవుతోంది. ప్రస్తుతం ఉన్న జోన్లను ఎనిమిది లేదా పది వరకు పెంచడంతో పాటు సిబ్బందిని కూడా పూర్తి స్థాయిలో నియమిస్తే వేగంగా అనుమతులు లభిస్తాయని రియల్ ఎస్టేట్ రంగ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. కొత్త జోన్లు ఏర్పడితే జోనల్ స్థాయిలోనే ప్లానింగ్ అధికారులు ఫీల్డ్ విజిట్ చేసి అప్పటికప్పుడు అనుమతి ఇవ్వడానికి అవకాశముంటుందని రియల్ నిపుణులు అంటున్నారు. గత ప్రభుత్వం పెండింగ్లో పెట్టిన జోన్ల విస్తరణ కొత్త సర్కార్ హయాంలోనైనా అమల్లోకి వస్తుందనే ఆశాభావంతో అధికారులు ఉన్నారు.